ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు సూర్య మేధాన్స్ 3వ సంవత్సరం పుట్టినరోజు సందర్భముగా నారాయణ సేవ గోవింద సేవా సంఘం అనుబంధ సంస్థ అయిన నారాయణ సేవా కమిటీ అధ్యక్షతన జయంతి వెంకట నాగప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్య వైశ్య హాస్టల్ నందు వృద్ధాశ్రమం ఇక్కడ ఉన్నది. ఈ వృద్ధాశ్రమంలో ఈరోజు మేధాన్స్ పుట్టినరోజు సందర్భంగా నారాయణ సేవా కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న
సభ్యులు రాజా రాఘవేంద్ర, సురేష్, నర్సేపల్లి సురేష్, ఇరంటి రమణ, తబ్జుల్ కృష్ణమూర్తి తదితరులు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమం అరుదుగా జరుగుతున్నవి. మన EVR devotional channel వారికి చెప్తే అక్కడికి వచ్చి వీడియో చిత్రీకరించబడుతుంది. ఇది కూడా కేవలం ఉచితంగానే. ఇది భక్తాదులు గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
జయ జయ వాసవి మా, జయ శుభదాయిని మా, జయ జయ వాసవి మా, జయ శుభదాయిని మా, జయ పరమేశ్వరి జయ జగదీశ్వరి జగదోద్ధారిణి మా, జయ జయ వాసవి మా, జయ శుభదాయిని మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డికాసులవాడ ఆపదమొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలాగే ఏ కార్యక్రమమైనా గోవింద సేవా సంఘం వారికి సంప్రదిస్తే మీ పుట్టినరోజు కానీ, మరలా పెళ్లి రోజు కానీ, శుభకార్యం ఏదైనా కానీ మీకు నచ్చిన రోజు ఈ కార్యక్రమం నారాయణ సేవ కార్యక్రమం వారి పేరు మీదుగా చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఎవరన్నా చేయాలనిపిస్తే కమిటీ సభ్యుల అధ్యక్షులు కానీ సంప్రదించండి.
ఓం శ్రీ వాసవి దేవ్యై నమః. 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 జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. భగవద్గీత కీ జై. భారత్ మాతా కీ జై.
ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమం వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మనది EVR devotional channel, please subscribe, like, share చేయండి. ఎందుకంటే ఏదైనా కమిటీ సభ్యులు కానీ ఇంత కష్టపడినందుకు మనం షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తే ఈ వీడియో వేరే వారికి చేరుతుందండి. ఇది ఆదర్శప్రాయంగా ఉంటుందని మా మనవి. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓం శాంతి శాంతి శాంతి. కృష్ణార్పణమస్తు.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఈరోజు 6/3/2025 పాల్గొన శుక్ల సప్తమి గురువారం. మన ఆశ్రమంలో ఈరోజు విశాఖలో వేదాతలు మిథునకుల గోత్రీకులు రాయచూరు వాస్తవ్యులు శ్రీ అంబటి వెంకటరాజు, శ్రీమతి జానకీదేవి గారి పెళ్లి రోజు శుభ సందర్భంగా వీరు మన ఆశ్రమవాసులకు పండ్లు కూడా వితరణ చేస్తున్నారు. మరియు ములకుల గోత్రీకులు కోలారు వాస్తవ్యులు శ్రీ ఆనూరు రామకృష్ణయ్య గారు, కీర్తిశేషులు జయలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం. మరియు కామశిష్ట గోత్రీకులు అనంతపురం వాస్తవ్యులు శ్రీ పువ్వాడ భాస్కరరావు గారు, కీర్తిశేషులు సీతారత్నమ్మ గారి జ్ఞాపకార్థం. మరియు బలిసెట్ల గోత్రీకులు శ్రీ సుంకు వెంకటరామయ్య అనంతపురం వాస్తవ్యులు, వీరి తండ్రి గారు సుంకు నారాయణప్ప గారి జ్ఞాపకార్థం. మరియు గోవింద సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీమతి సూర నాగలలిత, సూర చరణ్ కుమారుడు సూర మేధాంష్ మూడవ పుట్టినరోజు శుభ సందర్భంగా నారాయణ సేవ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. ఈ దాతలందరికీ, వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ వాసవి మాత ఆశీస్సులతో పాటు ఆ గోవిందుని ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ అని చెప్పుకుందాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ,
లోకాం సమస్తాం సుఖినో భవంతు.
లోకాం
సమస్తాం సుఖినో భవంతు.
లోకాం సమస్తాం సుఖినో భవంతు.
లోకాం సమస్తాం సుఖినో భవంతు.
లోకాం సమస్తాం సుఖినో భవంతు.
లోకాం సమస్తాం సుఖినో భవంతు.
జై వాసవి, జై జై వాసవి.